ఇక మనం ఏం చేస్తాం? ఇక పాపం వీళ్ళ కష్టం ఇట్లుంటే, నిన్న ఓ ఆటో డ్రైవర్ నాగర్ కర్నూలుకు సంబంధించిన ఆయన ఆయన ఏంది తెలకపల్లి మండలంలో ఉంటాడు. ఆయన డ్రైవర్ వెంకటయ్య ఏం చేసిండంటే చెట్టు కూరేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ నాగర్ కర్నూలు తెలకపల్లికి సంబంధించి మండల కేంద్రానికి సంబంధించిన ఈ వెంకటయ్య గురించి కాస్త ఎంక్వైరీ చేసిన, అసలు ఏం జరిగింది, ఏం కథ, ఎందుకు డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటున్నారు, గతంలో నేను చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు దున్నపోతు మీద వానబడ్డట్టుగా వ్యవహరిస్తుంది అనేది ఆలోచింపజేసే ప్రయత్నాన్ని నేను బాగా లోతుగా విశ్లేషించిన దీనికి సంబంధించి. అయితే ఏం జరిగిందట అంటే వాళ్ళు చెప్పిన నాకు ఉన్న సమాచారం క్లారిటీగా క్లియర్ కట్గా ఇప్పుడు ఆటో డ్రైవర్కి సంబంధించి మీ అందరికీ తెలిసిన విషయమే, రోజు ఎంత సంపాదిస్తారు ఏం కథ అంటే, ఈ మహిళలకు ఫ్రీ బస్ అనేది మీ అందరికీ తెలుసు కదా. ఈ బస్సు ఏదైతే ఉందో ఫ్రీ బస్, ఈ ఫ్రీ బస్సు పేరుతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కుటుంబాలతోని రాష్ట్ర ప్రభుత్వం చెలగాటమాడింది చెలగాటమాడింది ఇంకా డౌటే లేదు. వీళ్లకు అంతకుముందు అదృష్టం బాగుంటే రెండు వేలు వచ్చేదట, మినిమం పదిహేను వందలు అయితే వచ్చేదట. ఎట్లా వీళ్ళ ఆటో కిరాయి కానీ, లేదా వీళ్ళ యొక్క పెట్రోలో డీజిల్ బండ్లు లేకపోతే ఎలక్ట్రిక్ ఏదైనా కావచ్చు, రెంట్కు కావచ్చు, ఇట్లా వీళ్ళు ఏం చేసేదట అంటే దీన్ని పూర్తి స్థాయిలో కూడా ఆటో రెంట్లు తీసుకొని నడపడం ఇట్లా చేసేది. అయితే మినిమం పదిహేను వందలు అయితే ఎటు పోకపోయేదట. అయితే ఇప్పుడు ఏం జరిగిందట అంటే ఫ్రీ బస్సు నుండి ఐదు వందలు వస్తున్నాయట. దాంట్లో ఏడ డీజిల్ పోయాలి, వాళ్ళ పొట్టేడ గడవాలి, దీంట్లో వాళ్ళ కూలేడ వలుస్తుంది, ఒకవేళ వాళ్ళు కనుక రెంటు తీసుకుంటే పరిస్థితి ఏందనేది కన్నీళ్ళు పెట్టుకున్నారు. అరే గింత ఘోరంగా అవుతున్నది అని చెప్పి దీని గురించి లోతుగా పోతే ఈ ఫ్రీ బస్ అనేది మన కొంప ముంచడానికే ఉంటుంది అనేది తర్వాత అర్థమైపోయింది. ఏది స్టార్టింగ్లో నాకు ఎట్లా అంటే ఫ్రీ బస్సుతో ఏం జరిగింది అంటే, ఇప్పుడు ఫ్రీ బస్సులో మహిళలు అయితే ఎక్కుతున్నారు కదా, వాళ్ళు ఎవరు ఎక్కుతారు? రైతు కూలీలు అయితే ఎక్కరు కదా, వాళ్ళకేం పని? మహిళా రైతులకైతే సంబంధం లేదు కదా, వ్యవసాయ క్షేత్రాల దగ్గరకైతే బస్సులు అయితే ఆపుతలేరు కదా, ఎక్కనిస్తలేరు కదా, ఇది క్లియర్ కట్ కదా. వీళ్ళు ఏం చేసారు, గతంలో కూడా ఇంటికాడ బోరు కొడుతుందని షాపింగ్కు ఫ్రీ బస్ అని పోయిన వాళ్ళు అని చూసినాం. దాంతోపాటు ఇంటికాడ బీడీలు పడితే బోరు కొడుతుందని చెప్పి బీడీలు బస్సులో ఊకొని వాళ్ళు ఇద్దరు అక్కలు పోతుంటే కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఈ ఫ్రీ బస్సుతోని ఏం జరిగింది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫ్రీ బస్సు పంచాయతీ ఎంత తారాస్థాయికి పోయింది అంటే, ఈ ఫ్రీ బస్సుతోని రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఏదైతే ఉందో ఇక్కడ మనకు నష్టమే, ఇది మనం కట్టాల్సిందే, ఇది రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది అంటే రేవంత్ రెడ్డి ఇంట్లోకెళ్ళి కడతలేరు, మంత్రుల ఇండ్లకెళ్ళి కడతలేరు. ఎవరి ఇళ్ళకెళ్ళి కడతారు? తెలంగాణ ప్రాంత బిడ్డల మీద వచ్చే పన్నులతోని కడుతున్నారు. అంటే మన మీద ఏదో రకంగా ఇప్పటిదాకా చెప్పినా కదా భూములకు సంబంధించి ఎట్లా చేసిలో, ఇప్పుడు ఇది కూడా గట్లనే చేసిలో. ఆల్రెడీ మనకు ఆర్టీసీకి సంబంధించి ఇక్కడ నష్టం జరుగుతున్నది ఒకటి, రెండోది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటున్నారు, మూడోది మెట్రోకు సంబంధించిన పంచాయతీ వస్తున్నది.
ఏది మన హైదరాబాద్ శరవేగంగా కూడా ముందుకు ముందుకు సాగాలంటే మెట్రో అనేది తమ యొక్క గమ్యస్థానాలకు చాలా తక్కువ టైంలో ఏసీలో హాయిగా తీసుకెళ్తుంది. ఇప్పుడు ఇంత జరుగుతూ ఉంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నదో తెలుసా? వాళ్ళ భజన పేపర్లో పాపం ఈ వెంకటయ్య అనే డ్రైవరు ఎందుకు చచ్చిపోయిండట అంటే ఇక ఐదు వందలతోని నా కుటుంబాన్ని ఎట్లా గడపాలి, నేను ఎట్లా బతకాలి, ఓ పక్కన అప్పులోడు మిత్తిలోడు వస్తాడట, గిరిగిరి షిట్టోడు, ఆపద కష్టం నష్టం, ఇంట్లో బియ్యానికి ఓ నె ఓ వారం ఉంటే ఇంకొక వారానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆ ఆయిల్ ప్యాకెట్లు ఇట్లా ఉంటాయి కదా, నిత్యావసర సరుకులు, ఆరోగ్యానికి సంబంధించి, బడి పిల్లలకు సంబంధించి, లేకపోతే కొడుకులో కోడల్లో ఉంటే వాళ్ళ పరిస్థితి, ఈ పండుగలత్తే పరిస్థితి ఏందనేది అది ఆటో డ్రైవర్ అన్నకే తెలుసు, అనుభవించే వాడికే తెలుస్తుంది వేదన. ఇక ఈ ఆటో డ్రైవర్ అన్న ఇట్లా చచ్చిపోతే ఇక మన వెలుగన్న ఉన్నాడు కదా.